తిరుపతి విజయవాడ రన్నా గోవింద ఈనాడే రామ
అయ్యో వరవిచ్చినవాడా.
మదిలేచి
అయ్యో అన్నా వదిలేసి.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీ రామ రామ
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ. అయ్యో చీర బోరు
అమ్మగారు, అమ్మా జనని.
అయ్యో రామ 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 ఓ రామ రామ
అయ్యో మారావెనాముదు కూతురా రవణీయ చిన్నమ్మయ్యో.
అమ్మారాజన చిన్ని కూతురు రవణి
అమ్మ వేలాగాడివో వేలలోన నన్ను పిలతూతున్నది.
అవునమ్మా.
అమ్మ జమ్ముగానివో జాములోన
అయ్యో
అమ్మ గోవింద నారాయణ మల్టూ నన్ను పిలతూతున్నది.
అయ్యో గోవింద నారాయణ నన్ను
అయ్యో మారావె నా ముద్దు కూతురా.
అయ్యో అమ్మారాజన ముందు రవణి
కుమార్తె,
అమ్మగారు,
అమ్మా చిన్నమ్మ,
అమ్మా జనని.
మన యొక్క ముత్యాల మన ఆటలు ఆడుకోకుండా కూడా ఇలా పెద్దలున్న చోటికి గోవింద నారాయణ అంటూ ఎందుకు వచ్చావు బిడ్డ?
అవును తల్లి. అమ్మా జనని, అదే ప్రకారంగా తెలుపుతున్నాను నేను.
కుమార్తె, అలాగనే కుమార్తె.
అమ్మ దండమమ్మ 10,000 దండాలే
గోవింద.
అవునమ్మా,
అమ్మ నన్ను గల్లన్న జనాని.
నీకు దండమమ్మ 10,000 దండమే మాయమ్మ గారు, నా తల్లి కొండమ్మ. అవును కుమార్తె,
కన్న తల్లి
అవును కుమార్తె,
అమ్మ నేనే అమృతదాను.
నీ బంగారే పాదములకు నేనే మృక్కెదని, అమ్మ నేనే మృక్కెదని.
అమ్మ నిన్ను పిలిచిన కనుల తల్లి నీకే తెలిపెదనే.
అమ్మా సభా నారాయణ దేవదేవా.
అమ్మ నీకే తెలిప
అవును కుమార్తె,
అన్న లేచిన జొన్న చేనికి కావిలి పోయదను.
అవునమ్మా, అవును కుమార్తె,
అమ్మ పోయి వచ్చదనము.
ఆయన్నలేచిన కన్న సేనికి కాలి పోయేదను, నేను పోయి వచ్చేదాన్ని.
గోవిందా నారాయణ. అమ్మగారు,
ఏమిటమ్మా?
మరి అన్నగారి వచ్చిన జొన్నచేని కావులు వెళ్ళాలని నా మనసులో కోరిక పుట్టిన తల్లి.
అవును కుమార్తె. ఏమిటమ్మా, ఊరికంటే ఉత్తరాన కూడా వెరనేగడి బొమ్మలలో 7 మంది మీ అన్నగారు కూడా జొన్న చేని కావించారు తల్లి.
అవును తల్లి.
ఆ ఒక్క జొన్న చేనికి కావిలి వెళ్ళాలని నీ మనమునే చిన్ని కోరిక కలిగినదా?
అవునమ్మా. అవును తల్లి.
ఎంత మాట! నీవు చూడగా వయసులో చిన్నదానివైనా కూడా అలాంటి కోరిక నీకు వచ్చినదా తల్లి?
అవును కదా. అవును తల్లి. అదే ప్రకారముగానే అంటే అన్నగారి వచ్చిన జొన్నచేని కావులు వెళ్ళాలని, అక్కడ గెనమిగిన 16 తిరిగి ఆనందపడాలని నా మనసులో కోరిక పుట్టినదమ్మా.
అవును కుమార్తె. అవును అవును కుమార్తె. ఏమిటమ్మా, అటు జనము జనమ 16 జనములు తిరగాలని, కుడి వైపస్తముతో గుబుల తోలాలని, ఎడమ వైపస్తముతో వేరు తోలాలని నీ మనమ్మునే చిన్ని కోరిక కలిగినదా?
అవును తల్లి. అవును కదమ్మా. అవును తల్లి. అవును తల్లి.
ఎంత మాట తల్లి! అమ్మా కుమార్తె, ఇలాంటి కోరిక కూడా నీకు ఎలా వచ్చింది తల్లి?
అమ్మగారు
అమ్మా, నీ ఎవరు చెప్పిరి, ఎవరు నేర్పిరి ఆ ముద్దులకు దూరా మా బిడ్డ?
అవునా? అలాగే తల్లి.
అమ్మ చిన్నాడ బిడ్డ, అమ్మ ఎండలేసిన జొన్న చేనికి కావిలి పోరాదే బిడ్డ.
అమ్మా
అమ్మ కావిలి పోరాదే. అమ్మ జొన్న చేనికి కావిలి పోను కూలి వాళ్ళు లేరా బిడ్డ.
అవునమ్మా,
మనకు జీతగాళ్ళు లేరా బిడ్డ. అమ్మ వెత్తు తెలియాలి బాలకమ్మ ఎవరు చెప్పినారే బిడ్డ.
అవును తల్లి.
అమ్మా చిన్నమ్మ,
అమ్మా జనని,
మీ ఎండలేతున్న జొన్న చేనికి కావిలి వెళ్ళాలంటే మన ఇంటి వద్దన కూలి వాళ్ళు ఉన్నారు, మన ఇంటి వద్దన జీతగాళ్ళు కూడా.
అవును తల్లి, ఉన్నారు కదమ్మా. మరి ఉన్నారు కదా తల్లి.
ఇలాంటి విషయాలన్నీ నీకు ఎవరు చెప్పారు, ఎవరు నేర్పారు బిడ్డ?
అంటే నీకు ఎవరు చెప్పారు, ఎవరు నేర్పారమ్మా అని అడుగుతున్నావా?
అవును కుమార్తె.
అదే ప్రకారం తెలుస్తుంది తల్లి. ఎవరు చెప్పలా, ఎవరు నేర్పలా మాయమ్మ గారు తల్లి కొండము.
ఎవరు చెప్పలా ఎవరు నేర్పలా మాయమ్మ గారు
నా జొన్న చేనికి కావిలిపోయేదాని మాయమ్మ గారు,
ఆయన లేచిన తొన్న చేనికి
లేదాని మాయమ్మ గారు,
ఆ ఎడమ చేతిలో వస్తువుతోన
అవును కుమార్తె.
మాయమ్మ గారు.
ఆ కుడి చేతిలో వస్తువుతోన పువ్వాలు మాయమ్మ గారు. ఆ ఎడమ చేతిలో వస్తువుతోన ఎర్రాలు మాయమ్మ గారు.
అమ్మ 7 గడియల లోపల తల్లి తిరిగి వచ్చేదాను మాయమ్మ గారు.
సభాసు బిడ్డ. 7 గడియల లోపల తల్లి తిరిగి వచ్చేదాను మాయమ్మ గారు.
అమ్మగారు, నాకు ఎవరు చెప్పలేదు, ఎవరు నేర్పలేదమ్మా.
ఏమిటమ్మా, ఏమిటమ్మా, వీళ్ళల్లో నీకు ఎవరు చెప్పలేదు, ఎవరు కూడా నేర్పించలేదు.
లేదు తల్లి, అన్నగారి వెచ్చలు చొలచని కావిలి వెళ్ళాలని, గెనమ గెన 16 గెనం తిరిగి ఆనందపడాలని, కేకలేసి గువ్వల తోలాలని, నా ఎడమ చేతాస్తంతో ఎగరతోలాలని, కుడి చేతాస్తముతో గువ్వల తోలాలని నా మనసులోనే కోరిక పుట్టిందమ్మా.
అవును అవునా తల్లి? అవును కుమార్తె. అవును బిడ్డ. అవునా? ఏమిటమ్మా, నీకు ఎవరు చెప్పలేదు, ఎవరు కూడా నేర్పించలేదు, నీ మనమ్మునే చిన్ని కోరిక కలిగినదా?
అవును తల్లి. అవునమ్మా.
ఎంత మాట, ఎలాగైనా వెళ్ళాల్సిందేనా బిడ్డ?
అవును తల్లి.
అయినా నీ కోరిక నేను ఎందుకు కాదనాలి మరి?
అవునమ్మా.
అలాగనే పంపిస్తా, వెళ్ళొస్తావమ్మా.
అలాగే తల్లి.
అమ్మా కుమార్తె. ఆ అమ్మా మాయమ్మ
అవును తల్లి.
బంగారు చిన్నమ్మ,
అమ్మా
అమ్మా చిన్నమ్మ, తగిడ తగిడ తగ అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ, మీ అన్న లేచినమ్మ ఆ జొన్న చేను తల్లి,
ఏ అన్న లేచినమ్మ ఏ జొన్న చేనికి
మీ అన్న లేచిన జొన్న చేనికి కావిలి పోవమ్మా. అమ్మ
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మ వెండి వడచలమ్మ బంగారు గొల్లు తల్లి,
అవునమ్మా.
అమ్మ ఎన్ని వడచలమ్మ బంగారు గొల్లు తల్లి.
అమ్మ వెండి వడచల బంగారు గొల్లు చేతికి విచ్చెదను.
అమ్మ పోవమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మ గిన్నము గిన్నములమ్మ 16 గిన్నములమ్మ,
ఆ దినము గజములమ్మ 16 దినములమ్మ.
అమ్మ గిన్నము గిన్నెమ్మ 16 గిన్నెమలు తిరగి రావమ్మ.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మ వేడు గడియలమ్మ నీకు సెలవే పెట్టెదను.
నీకు 7 గడియలమ్మ నీకు సెలవే పెట్టెదను.
అమ్మ వేడు గడియల లోపల తల్లి తిరగి రావమ్మ.
అలాగేనమ్మా.
అమ్మ మాయమ్మ బంగారు
అమ్మ వేడు మందినమ్మ చెలికెత్తలంపెదాను.
అవునమ్మా.
అమ్మ 7 మందినమ్మ చెలి కత్తుల పంపెదను.
తల్లి 7 మంది చెల్లికెత్తల తల్లి పిల్లా పంపెదను.
అలాగేనమ్మా.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మా చిన్నమ్మ,
అమ్మగారు,
అయినా కూడా ఇదిగో వెండి పడచల బంగారు పగడిగలు కూడా నీ చేతికిచ్చాను.
అవును తల్లి.
మీ ఎన్నలేచిన చున్నచ్చిని కావిలి వెళ్ళి అటు గిరమ గిరమ 16 గిరమలు తిరిగి కుడివైపు అస్తముతో గువ్వల తోలి, ఎడమవైపు అస్తముతో కూడా వెగర తోలి, కేకలేసి గువ్వల తోలి చాలా సుమంగళిగా తిరిగి రావాల బిడ్డ.
అవునమ్మా. అవును తల్లి. గువ్వల తోలి, ఎగరతోలి. అవునమ్మా. అలాగే తల్లి.
అమ్మా చిన్నమ్మ, నిన్ను ఒక్కదాన్ని మాత్రం పంపించనమ్మా.
అమ్మా జనని,
అయినా పిల్లల్లో 7 మంది చెలికెత్తులు ఉన్నారు కదా, ఏ చెలికెత్తి కావాలా కోరుకో అమ్మా.
అవునమ్మా. అవును తల్లి. అవునా తల్లి?
అవునమ్మా.
ఏమన్నా పంపిస్తావా తల్లి?
అమ్మా, అమ్మా
అవునమ్మా.
మేమొద్దుమా?
చెలికెత్త.
ఏమ్మా మేమొద్దు?
అయినా
ఏమైతే అనుకోమమ్మా, బాగుంటుంది.
నా కుమార్తె జొన్నచేరి కావలి వెళ్తుందమ్మా. జాగ్రత్తగా జొన్నచేరి కావలి తిరుక్కుని వస్తావా? నా కుమార్తె అనగా వెంటనే పోవాల్సిందే. ఏమన్నా కర్రచాటం దాక్కుండేవు.
సెక్యూరిటీనా?
వెళ్ళొస్తావా కుమార్తె?
అలాగే తల్లి.
అలాగనే వెళ్ళిరా బిడ్డ.
అలాగేనమ్మా.